క్యాండిడ్ కాన్వర్జేషన్ ఒకప్పుడు జగమెరిగిన హీరోయిన్ చాలా చాలా అందగత్తే అని అందరూ అనేవారు అండ్ ఆ తర్వాత కూడా అందం ఎక్కడా తగ్గలేదు క్యారెక్టర్లు కొంచెం మారాయి బట్ అప్పటికీ ఇప్పటికీ జగమెరిగిన హీరోయిన్ నాట్ జస్ట్ ఆన్ స్క్రీన్ బట్ ఆల్సో ఇన్ హర్ లైఫ్ మనందరికీ సుపరిచిత నటి ప్రగతి గురించి మాట్లాడుతున్నాం మనం ప్రగతి మహావాది అనగానే అందరికీ ఒక ఎలక్ట్రిఫైంగ్ ఎఫెక్ట్ వస్తుందనమాట అంత ఫుల్ ఆఫ్ లైఫ్ చీజ్ అండ్ ఫిట్నెస్ ఇంట్లో అమ్మగా అండ్ అన్ని విధాల అన్ని కోణాలలో కూడా తన లైఫ్ ని ఫుల్ఫిల్ చేసుకుంటూ ముందరికి వెళ్తున్న ప్రగతి ఈజ్ ట్రూలీ అ క్వీన్ అండ్ వీ గోన్ టు టాక్ టు దిస్ క్వీన్ టుడే ప్రగతి గారు నమస్కారం నమస్కారం వాద్మోరే ఇంట్రో బలంగా ఉంది బలంగా ఉందా చాలా నిజమే కదా వెరీ నా ప్రాక్ స్ట్రాంగ్ లాగా ద ఇంట్రొడక్షన్ ఈజ్ ఆల్సో వెరీ స్ట్రాంగ్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ ఆల్వేస్ ఐ డిలైట్ టు టాక్ టు యూ బికాస్ ఏమిటో ఎక్కడి నుంచో ప్రేమ పొంగుకుని మాట్లాడతారు ప్రగతి మీరు థ్యాంక్ యూ ఫస్ట్ నేను ఏంటంటే చాలా హాట్గా ఉంటుంది క్వశ్చన్ మీ జుట్టు అంత బాగుండడానికి ఏం చేస్తారు చెప్తారా జుట్టు ఆస్ ఐ థింక్ ఐ బీన్ టెల్లింగ్ టు లాడ్ ఆఫ్ పీపుల్ ఐ టేక్ కేర్ చాలా జాగ్రత్తగా చూసుకుంటాను నేను చాలా టైం డెడికేట్ చేస్తాను వెదర్ ఇట్ బీ నా జుట్టు కానీ స్కిన్ కానీ నాకు నేను నా హెల్త్కి కానీ నేను చాలా టైం కేటాయిస్తాను అండ్ ఐ రియలీ టేక్ కేర్ రియలీ స్పీక్స్ అంటే మామూలుగా సెల్ఫ్ కేర్ అంటాము కానీ చాలా వరకు చెయ్యరు బట్ నేను చేస్తాను ఐ మేక్ ష్యూర్ అంటే ఎంత హెక్టిక్గా ఉన్నా ఏది ఉన్నా కానీ నా వర్కౌట్ కానీ నా హెయిర్ కానీ నా స్కిన్ కానీ ఏదో ఒకటి కొత్తది నేర్చుకోవడం కానీ ఏదో ఒక విధంగా ఐ కీప్ లర్నింగ్ ఐఎమ్ కాన్స్టెంట్ లెర్నర్ అండ్ ఐ కీప్ టేకింగ్ కేర్ అండ్ నన్ను నేను ఇలా చూసుకోవడం నాకు చాలా ఇష్టం ఇష్టం వావ్ దట్స్ అ బిగ్ స్టేట్మెంట్ ఐ టెల్ యూ అట్లీస్ట్ త్రీ రీజన్స్ వై ఐ ఫీల్ ఇన్స్పైర్డ్ ఆల్ ఆఫ్ అస్ ఫీల్ ఇన్స్పైర్డ్ సింగ్ ఒకటి ఎప్పుడూ అలాగా మీ లైవ్లీనెస్ ఎక్కడా తగ్గదు చాలా గ్రేస్ఫుల్గా చాలా లైవ్లీగా ఉంటారు సెకండ్ మీరు ఫిట్నెస్కి ఇచ్చినంత శ్రద్ధ అండ్ ద వే యూ మోటివేట్ పీపుల్ ఈజ్ అమేజింగ్ మూడు చాలా ప్లెయిన్ హార్టెడ్ ప్రగతి యూనో జస్ట్ కల్మషన్ లేకుండా చిన్నపిల్ల మాట్లాడినట్టు అనిపిస్తుంది ఫోన్లో అడిగినప్పుడు సో థ్యాంక్ యూ ఫర్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇవాళ మాకు టైం ఇచ్చినందుకు సో జీవితం ఎలా ఉంది ఇప్పుడు ప్రస్తుతం జీవితం అంటే ఇప్పుడు ఒక స్టేజ్కి వచ్చేసాను ముందు ఫ్రస్ట్రేట్ అయ్యేదాన్ని ఏంటి నాకే ఎందుకు ఇలా అవుతుంది నాకే ఎందుకు ఈ టెన్షన్స్ అలా ఉండేదాన్ని ఆ స్టేజ్ నుంచి ఓకే ఇప్పుడు నేనే కదా ఫేస్ చేయాలి స్టేజ్కి వచ్చి ఆ తర్వాత వచ్చే వస్తూనే ఉంటాయి మనం ఫేస్ చేస్తూనే ఉండాలి సో ఈ ఈ గ్యాప్లో ఒక సంతోషాన్ని ఒక హ్యాపీనెస్ని మిస్ అయిపోతున్నాము అన్న ఒక ఐ డోంట్ నో సడన్గా అదొక ఐ ఫెల్ట్ దట్ ఐమ్ మిస్సింగ్ అవుట్ ఏజ్ ఏజ్ పోతోంది అండ్ టైం పోతుంది మంచి చిన్న చిన్న విషయాలు మిస్ అయిపోతున్నానేవో పెద్ద పెద్ద విషయాల గురించి ఆలోచించి బేసిక్ విషయాలు లైక్ యూనో శుభ్రంగా తినటం దగ్గర నుంచి లేకపోతే ఒక సినిమాకి వెళ్ళాము లేకపోతే పిల్లలతో కాసేపు ఆడుకున్నాము లేకపోతే ఫ్రెండ్స్తో సరదాగా కాసేపు యూనో డాన్స్ చేసాము లేకపోతే హ్యావింగ్ అ స్మాల్ గెట్ టుగెదర్ ఇలాంటి చిన్న చిన్న విషయాలు చాలా మిస్ ఒక ఒక పాయింట్లో రియలైజ్ అయిన తర్వాత నేను ఐ స్టార్టెడ్ లివింగ్ మై లైఫ్ టు ద ఫుల్లెస్ట్ ఐ మీన్ ఐవ్ ఆల్వేస్ బీన్ దాట్ కాకపోతే ఒక పాయింట్లో ఇంకా ఐ ఫెల్ట్ ఐ షుడ్ ఫోకస్ సంతోషాన్ని సంతోషం మీద ఎక్కువ ఫోకస్ చేయాలని ఒక సో ఇట్స్ ఆల్మోస్ట్ లైక్ ట్రాన్స్ఫర్మేషన్ మీకు చూస్తే ఒక విధంగా సో ఇప్పుడు లేటెస్ట్గా ఆఫ్ కోర్స్ తెర మీద అక్కడక్కడ మెరుపులా మిమ్మల్ని చూస్తూనే ఉన్నాం బట్ యాక్టింగ్ పరంగా ఐ యు బిజీ ఇనఫ్ ఐ యు హ్యాపీ అంటే ఇప్పుడు కొంచెము ఐ బికమ్ చూజీ విత్ మై వర్క్ అంటే ఇప్పుడు చేసిన సినిమాలు కూడా అలాగే ఉన్నాయి కొంచెం స్టాంప్ వేసి వెళ్ళిపోయారు మనం నేను చేస్తున్నాను అనేది ఒక సెపరేట్ ఒక ఐడెంటిటీ ముందు కాఫీ టీ సప్లైలే ఉండేది నాట్ మచ్ ఆఫ్ రోల్ రోల్ అంత పెద్దది ఉండేది కాదు కానీ ఇప్పుడు పీపుల్ ఆర్ లుకింగ్ ఫర్ ఏదైనా మంచి స్ట్రాంగ్ క్యారెక్టర్ ఉంటేనే ఈవెన్ ఇట్ మైట్ బి అ డే అవుట్ ఇప్పుడు డీజేటీలులో కూడా చిన్న రోలే చేశాను కానీ మెట్స్ అ వెరీ స్ట్రాంగ్ రోల్ సో అలా ఏదైనా ఉంటేనే ఐఎమ్ గెట్టింగ్ అండ్ ఐఎమ్ ఆల్సో ప్రిఫరింగ్ ఓన్లీ దట్ దట్ దోస్ కైండ్ ఆఫ్ రోల్స్ ఇప్పుడు ఓటీటీలు వచ్చాక కూడా చాలా ఇప్పుడు అందరికీ ఆర్టిస్ట్ ఆర్టిస్ట్లకు పెరిగింది కదా పెరిగింది అని చెప్పలేము అండి లేదు బికాస్ ఇప్పుడు ఏమవుతుందనంటే మేబీ మానిటరీ పరంగాను ఏమో దే గోయింగ్ ఫర్ న్యూ ఫేసెస్ న్యూ కొత్త వరకు కొంతవరకు అండ్ నాకు ఫిట్ అయ్యే రోల్ రాలేదు మరి నా నాకు ఇప్పుడు దాకా ఐ ఐ దెన్ గెట్ అన్యూ ఆప్ యా ఐ మీన్ దిస్ క్వశ్చన్ ఐ విల్ ఆస్క్ యూ రిలేటింగ్ సో మెనీ విమెన్ హియర్ విమెన్ అంటే హూ ఆర్ ఎస్పెషలీ సింగిల్ పేరెంట్స్ వాళ్ళు ఇఫ్ ఐ మే కాల్ యూ వన్ యా సింగిల్ పేరెంట్స్గా ఉన్నవాళ్ళు చాలామంది వర్క్ మీద కెరియర్ మీద ఎక్కువ ప్యాషన్ పెట్టేస్తారు మనసు పెట్టేస్తారు బ్రిడ్జ్ దట్ హ్యూజ్ గ్యాప్ సో అది లేనప్పుడు లేదా అది తగినప్పుడు మనకి ఎమోషనల్ బ్యాలెన్స్ కొంచెం డిస్టర్బ్ అవుతుంది హౌ యు హ్యాండిల్ దట్ హండ్రెడ్ పర్సెంట్ టూ హండ్రెడ్ పర్సెంట్ అంటే ఇప్పుడు మనకి ఒక తోడు అన్నప్పుడు ఐ మీన్ ఒక కంపానియన్ గానో ఒక మనిషి గానో పక్కన ఉన్నారు అన్నప్పుడు ఇట్స్ ఇట్స్ షేరింగ్ థింగ్ ఎవ్రీథింగ్ యు ఆర్ షేరింగ్ వేర్ బిఇట్ రెస్పాన్సిబిలిటీస్ బీట్ హ్యాపీనెస్ యు నో సారోస్ ఎవ్రీథింగ్ దే సంబడి టు షేర్ వేరే సింగిల్ పేరెంట్గా ఉండేటప్పుడు ఎవ్రీథింగ్ ఇస్ డబుల్డ్ అవును బీట్ రెస్పాన్సిబిలిటీ ఒక సంతోషం వచ్చినా దుఃఖం వచ్చినా ఏదైనా ప్రాబ్లం వచ్చినా ఏదైనా కానీ తల మీద పడిపోతుంది మీకు యువర్ బర్డెంట్ అవును సో ఫస్ట్ ప్రాక్టికల్గా మనం మాట్లాడుకోవాల్సిన విషయం ఏంటంటే మానిటరీ మానిటరీ ఈజ్ ఫినాన్షియల్గా అంటే ఇద్దరు చేసే ఇద్దరు కలిసి చేసుకునే ఒక సుఖం ఒక ఒక ఇది సింగిల్గా చేసేటప్పుడు ఇట్ ఈస్ మోర్ బర్డన్ ఈజ్ మోర్ ఆన్ యూ సో డెఫినెట్గా ఆ గ్యాప్ ఫీల్ అవుతారు డెఫినెట్ గా అది ఫస్ట్ కొట్టేది ఫినాన్షియల్ గానే ఫినాన్షియల్ గా మీరు చాలా కంఫర్ట్ గా ఉన్నారు అంటే ఇంకా నథింగ్ ఎల్స్ మ్యాటర్స్ అది ఐ డోంట్ నో హౌ మెనీ అగ్రీ బట్ కదా యూ వాంట్ క్రై మనీ కాంట్ బై ఎవ్రీథింగ్ బట్ ఐ ఫీల్ కంఫర్టబుల్ క్రయింగ్ ఇన్ అ కార్ దాన్ ఆన్ అ బైసైకిల్ అన్నట్టు సో సో మనీ డెఫినెట్లీ మ్యాటర్స్ సో దట్ ఆ ఒక్క విషయంలో ఐ థింక్ ఐ ఐ ఫీల్ కొంచెం డౌన్ లో అట్ టైమ్స్ బట్ అగైన్ ఐ ఎమ్ బ్లెస్డ్ విత్ సచ్ గుడ్ ఫ్రెండ్స్ అరౌండ్ దట్ ఐ అసలు ఆ ఫేసే నాకు రానివ్వరు అసలు ఐ హ్యావ్ ఐ మీన్ నాకు ఒక పెద్ద బెటాలియనే ఉంది నా వెరకాల అండ్ ఇట్ ఈస్ ఇట్ ఈస్ మై స్ట్రెంగ్త్ ఐ హ్యావ్ ఎ హ్యూజ్

బట్ అగైన్ అండ్ అగైన్ కనెక్టింగ్ విత్ యూ అండ్ హియరింగ్ సమ్ ఆఫ్ దీస్ చాలా బాగుంది వీళ్ళు అవి మనం మాట్లాడేడు మధ్యలో ఏమన్నా వస్తే మాట్లాడతాగా మాట్లాడతాగా అలాగనే అలాగే ఏమిటి పెక్యులారిటీ లోపాడు అంటే ఉలోపాడు ఈజ్ ఫేమస్ ఫోర్ మ్యాంగోస్ మా ఊరు ఐఎమ్ వెరీ ఫేమస్ మ్యాంగోస్ అది అటుకి ఇటుకు వెళ్ళే హైవేలో ఉంది కాబట్టి ఈవెన్ పొలావ్ కోడి పులావ్ మటన్ పులావ్ ఈజ్ ఆల్సో వెరీ ఫేమస్ అయ్యి బళ్ళు ఆగి తినే సో బళ్ళ మీద పడతారా అంటే బేసిక్ అంటే బస్సులు అవన్నీ ఆగుతాయి అన్నమాట అక్కడ స్టాప్ జస్ట్ ఫర్ దట్ పులావ్ పులావ్ ఈస్ ఆల్సో వెరీ ఫేమస్ దే అండ్ ఆఫ్కోర్స్ ఊరు అందరికి ఇండియా బెస్ట్ మ్యాంగోస్ యూ గెట్ ఇన్ ఊరు ఇవన్నీ ఎలా నేర్చుకున్నారు ప్రగతి ఏది హిమానరిజంస్ పిల్లలు మై డాటర్ అందరూ తల్లిని చూసి పిల్లలు నేను నా కూతురిని చూసి ఫాలో అవుతుంటే ఇట్ సో క్యూట్ దట్ అది చూసి చూసి నాకు ముద్ద అనిపించి నేను చేయడం మొదలెట్ వస్తాను సో ఐ గెట్ ఇన్యూన్స్ ఇవన్నీ తనే చేస్తూ ఉంటుంది అవన్నీ సినిమా కెరియర్ మొదలుపెట్టిన తర్వాత కంటిన్యూస్ గా వెళ్తూ వెళ్తూ మే మధ్యలో పెద్ద బ్రేక్ వచ్చింది మీకు అది అందరికీ తెలిసిన విషయం డు యు రిగ్రెట్ దట్ బ్రేక్ అ లాట్ yes అంటే ఇంకా మిస్టేక్ జరిగిపోతాయి మిస్టేక్ అంటారా అది ఎక్స్‌పీరియన్స్ అంటారా ఆ టైం కద మిస్టేక్ అండి డెఫినెట్ గా బికాజ్ ఇట్స్ ఎ వెరీ ఎక్స్‌పెన్సివ్ మిస్టేక్ దో అంటే ఒక టెన్ ట్వంటీ ఇయర్స్ పోతుంది ఇంకా బ్యాక్వర్డ్ అగేన్ ఒక్కొక్క ఒక చిన్న తప్పు అనేది ఇన్వెస్టింగ్ ఆ మొమెంట్లో మనం తీసుకునే ఒక ఆవేశంగా తీసుకునే ఒక డెసిషన్ వల్ల ఐఎమ్ షూర్ లాట్ ఆఫ్ విమెన్ ఆర్ మెన్ ఆల్సో విల్ బి కనెక్టింగ్ బికాస్ టెన్ ఇయర్స్ ట్వంటీ ఇయర్స్ వెనకపడిపోతాం అది అహంతోటో అహంకారంతోటో కోపంతోటో తోటో అమాయకత్వం తోటో ఏదో రీజన్ ఉంటుంది ఆ ఆ ఒక పిచ్చి డెసిషన్ తీసుకోవడానికి అది మమ్మల్ని పది ఇరవై ఏళ్ళ వెనకాలేసేస్తుంది కానీ ఆ పది ఇరవై ఏళ్లలో మనం చేసింది తప్పు అని మనం గ్రహించగలిగి మనం ముందుకు వెళ్ళాము అని అంటేనే మనం వీ కెన్ గ్రో ఇన్ లైఫ్ కానీ కరెక్ట్ ఇఫ్ వీ కీప్ రిపీటింగ్ దట్ మిస్టేక్ లైఫ్ విల్ కీప్ టీచింగ్ యూ ది సేమ్ లెసన్ అండ్ సో యూ యూ ఫీల్ యూ హ్యావ్ లెర్న్ యువర్ బిట్ ఎలాగా ఐమ్ స్టిల్ లెర్నింగ్ లైఫ్ ఇస్ సచ్ నో బడీ పర్ఫెక్ట్ ఏమేమి కోల్పోయారు ప్రగతి మీరు తీసుకున్న ఒక రాంగ్ డెసిషన్ వల్ల ఒకటి ఒకటి కరియర్ కూడా బీన్ మచ్ బెటర్

అప్పటికి యూడెంట్ హ్యావ్ అ సెన్స్ ఆఫ్ అంటే ఏం జరుగుతుంది కోల్పోతున్నాను దాన్ని అమాయకత్వం అనడానికి లేదు మూర్ఖత్వం ఆ ఏజే అలాంటిది ఐ థింక్ అన్నీ తెలుసు నాకు నాకు అన్నీ తెలుసు ఫీలింగ్లో ఉంటారు ఆ ఏజ్లో ఐ థింక్ అటు ఎవ్రీ వన్ ఐ వుడ్ లైక్ టు సే స్పెషలీ గర్ల్స్ ఫినాన్షియల్గా ఇండిపెండెంట్గా ఉండి ఒక మెచ్యూరిటీ ఆఫ్ అంటే శాంతంగా కూర్చుని ఆ కోపంలో ఆలోచించకుండా ప్రశాంతంగా కూర్చుని ఒక పది రోజులు ఆగి ఏమంటే ఇలాంటి డెసిషన్స్ పోస్ట్పోన్ చేస్తే పర్వాలేదు కానీ అప్పటికప్పుడు మనం చేసేసాము అని అంటే వీ కాన్ టేక్ బ్యాక్ ఎనీ డెసిషన్ క్యాన్ బి పోస్ట్పోన్ మనం ఇప్పుడు ఇప్పటికిప్పుడు పెళ్ళి ఇప్పటికిప్పుడు అనుకొని చేసుకోవడం కన్నా ఐదు సంవత్సరం ఆగి చేసుకోవడం తప్పలేదు ఇట్ క్యాన్ బి పోస్పోన్ అప్పుడు పరిస్థితులు అట్లా వచ్చాయా మీరు ఆలోచించలేని పరిస్థితులు అన్ని పరిస్థితులు కాదు కల్పించుకుంటాం మనం మనం ఇంకా వచ్చేవేమి ఉండవు మనం తెచ్చుకోవడం అన్నీ మన టైం బాగకపోతే అన్నీ నో అగైన్ అండ్ అగైన్ అంటే వి రీవిజిట్ అవర్ లైఫ్ నాట్ బికాస్ వి వాంట్ టు గో త్రూ అవర్ పెయిన్ బట్ జస్ట్ షేర్ బికాజ్ మీరు చాలా ఓపెన్గా ఉంటారు అంటే అబౌట్ యువర్ లైఫ్ అండ్ ఎప్పుడూ కూడా మీరు జంకలేదు చెప్పడానికి అబౌట్ దీస్ థింగ్స్ బట్ వాట్ ఈస్ అమేజింగ్ ఈజ్ వాటిలోంచి నిలదొక్కుని బయటకు వచ్చి యూ స్టార్టెడ్ ఆఫ్ యువర్ స్టార్టెడ్ యువర్ కెరియర్ అండ్ షైనింగ్ స్టార్లా ఉన్నారు ఐ వుడ్ లైక్ టు సే హియర్ వన్ థింగ్ ఫస్ట్ నేను ఓపెన్గా అందరూ ప్రతి ఒక్కరు ఐ మీన్ దిస్ ఈస్ కామన్గా ప్రతి ఒక్కరు చెప్పే పాయింట్ ఏంటంటే ఐఎమ్ వెరీ ఓపెన్ అబౌట్ ఎవ్రీథింగ్ అండ్ ఐఎమ్ లైక్ ఓపెన్ బుక్ ఫర్ ద రీజన్ నేను ఏది సిగ్గుపడే పని చేయలేదు ఒక అమాయకత్వంతోటో మూర్ఖత్వంతోటో తెలియకో తీసుకున్న ఒక తోటి నా లైఫ్ని నేను ఇబ్బంది పరుచుకున్నానే కానీ నేను సిగ్గుపడే పని కానీ లేకపోతే నేను ఎంబారసింగ్గా ఫీల్ అయ్యేది కానీ ఐ డన్ సో ఐ అండ్ మనం ఏది చేసినా బయట బయటికి చెప్పుకోగలిగినప్పుడే దెన్ ఐ ఫీల్ ఇట్స్ అ కంప్లీట్ లైఫ్ అకార్డింగ్ టు మీ అంటే మనం చెప్పుకునేది దాచుకోవాల్సి వచ్చింది అని అంటే దెన్ యూ ఆర్ డూయింగ్ సంథింగ్ రియలీ రాంగ్ కరెక్ట్ సో ఐ ఫీల్ వై ఇంకా అవసరం ఏముంది ఉంది ఒక్క లైఫ్ మన లైఫ్ ఏదైనా ఒక విషయం మనం బయటికి చెప్పుకోవడానికి సిగ్గుపడుతున్నాము లేకపోతే ఆలోచిస్తున్నాము అని అనంటే రీథింక్ అగేన్ మేబీ వి ఆర్ డూయింగ్ రాంగ్ సో వెన్ేస్ బ్యాక్ యోర్ స్టెప్స్ మీరు క్యారెక్టర్ రోల్స్ ఎప్పుడు మొదలు పెట్టారు ఎగ్జాక్ట్లీ ఫిల్మ్ తో